స్తోత్రం. వాక్య ధ్యానం చేద్దాం. ప్రార్థన అన్నది చాలా ప్రాముఖ్యమైంది. ప్రార్థన వలన ఏమి పొందుకోగలుగుతాం అన్న విషయాన్ని మరోసారి ఈరోజు ధ్యానం చేయబోతూ ఉన్నాం. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో ప్రార్థన చాలా శ్రేష్టమైంది, ప్రాముఖ్యమైంది. ప్రార్థన వల్లే దేవుని సహాయము పొందుకోగలుగుతాం. కనుక ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. మీరు ప్రార్థన చేయటం లేదని చెప్పటం లేదు, కానీ రోజు ప్రార్థనకు వస్తున్నారు, మంచిదే. వాక్యం వింటున్నారు, మంచిదే. నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను మీ కొరకు. మీరు ప్రార్థన ఇంటికాడ ఎంత టైం కేటాయిస్తున్నారు? ప్రార్థన ఎక్కువగా చేయాలి. కష్టే ఫలని, పని చేయకుండా ఫలితం ఉండదని మనందరికీ తెలుసు. ఉచితముగా ఏది రాదు. ఏమా సరే, ప్రార్థన యాకోబు రాత్రి అంతా ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయటం ద్వారాగా తన మోసకరమైన జీవితం మార్చబడి ఆ దేవునితో పోరాడువాడుగా నిలిచాడు. అంత మాత్రమే కాకుండా ఆశీర్వదించబడ్డాడు. యాకోబుకి ఆశీర్వాదాలు కలగటానికి కారణము అతడు రాత్రి అంతా చేసిన ప్రార్థనే. యేసు ప్రభు వారు కూడా రాత్రి అంతా ప్రార్థన చేసినట్టుగా వాక్యంలో మనం చూస్తాం. ప్రార్థన చేసిన తర్వాతే శిష్యుల్ని ఎన్నిక చేసుకున్నారు. రాత్రంతా ప్రార్థనలో గడిపారు, మనకి మాదిరి చూపారు అన్న విషయాలు మనకు తెలుసు. ఆదికాండం 32 అధ్యాయము 28వ వచనంలో యాకోబు గురించి ఒక మాట చదువుదాం.
అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ
దేవునితోనూ మా పోరాడి గెలిచావు.
మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను.
కాబట్టి ప్రార్థన గెలుపునిస్తుంది. ప్రార్థన బుద్ధులు మారుస్తుంది, గుణాలు మారుస్తుంది, పరిస్థితుల్ని మారుస్తుంది, దీవెనలు తీసుకొస్తుంది, ఆశీర్వాదాలు కలుగుతాయి ప్రార్థన ద్వారా. అందుకనే ప్రార్థనకి ఇంకొంచెము సమయాన్ని కేటాయించి ప్రార్థన చేయమని మీ అందరికీ మరొకసారి తెలియచేస్తా ఉన్నా.
ప్రార్థన చేస్తున్నారు, ఇంకొంచెం ఎక్కువగా ప్రార్థనలో గడిపితే ఇంకా ఎక్కువ ఫలాలు మీరు అనుకున్నవి నెరవేర్చబడతాయి అన్న ఉద్దేశంతోనే కానీ వేరే ఉద్దేశంతో కాదు. ఆ సత్యాన్ని మీరు గమనించాలి. యాకోబు జీవితంలో ఇశ్రాయేలుగా మారటం అన్నది చాలా గొప్ప భాగ్యముగా వాక్యము తెలియచేస్తుంది. ద్వితీయోపదేశ కాండము 33 అధ్యాయము 29వ వచనం.
ఇశ్రాయేలు, నీ
ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది.
భాగ్యం ఎంత గొప్పది.
ఈ భాగ్యానికి కారణం ఏమిటంటే ప్రార్థనే. ప్రార్థన వల్ల అతని భాగ్యము గొప్పదయ్యింది. ఈ ప్రార్థన వల్ల వచ్చిన అందరి భాగ్యము, కూటం పెట్టుకున్న వారు భాగ్యము ఎక్కువగునుగాక, వారి కుటుంబ పరిస్థితులు మార్చబడునుగాక, మారని పరిస్థితి మార్చబడునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దేవుడు మారుస్తాడు. దేవుని యొక్క ఆశీర్వాదాలు మనందరికీ కలుగునుగాక.
ఆమేన్.
అది ప్రార్థనకే సాధ్యము. అందుకని ప్రార్థన చేయండి. యబ్బేజు గురించి మనకు తెలుసు. యబ్బేజు కూడా ఆశీర్వదించబడటానికి కారణము ప్రార్థనా జీవితమేనని మొదటి దినవృత్తాంతంలో మనం చూస్తాం. 4:10.
యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలోండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా
కీడులు తప్పించగలిగింది ప్రార్థన కదా.
దేవుని.
శోధనలో ప్రవేశించకుండా చేసేది ప్రార్థన. సరిహద్దులు విశాలపరిచేది ప్రార్థన కదా. ఆశీర్వాదాలు నిజంగా వీరి ప్రార్థన వల్ల మరి వారి గృహాలు మంచిగా చేసుకోగలిగారు. మరి అన్నిటికీ మరి డోర్స్ పెట్టుకోగలిగారు. గతములో ఉన్న స్థితి కన్నా మెరుగైన స్థితిలోకి రావటానికి కారణము ప్రార్థన. ఇంకా మెరుగైన స్థితిలోకి వెళ్ళాలి అంటే ఇంకా ప్రార్థనా సమయాన్ని పెంచమని నేను దేవుని పక్షంగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఇంకా మీ స్థితి మెరుగుపడాలి అన్న ఉద్దేశంతో. మేము రోజు వస్తున్నాం కదా పాస్టర్ గారు, ఏంది ఇంకా ఆయనకు తృప్తి లేదా అనుకోవద్దు. అవును.
తక్కువ పని చేసి ఎక్కువ ఆశించటం అన్నది స్వార్థపరుల స్వభావం కదా. ఇంకొక మాట మీకు చెప్పాలంటే, ఆశీర్వాదాలు అంటే అందరికీ ఇష్టమే, అందరికీ మక్కువే, అందరూ ఇష్టపడతారు. కానీ ప్రార్థన చేయటం అంటే కొంతమందికి బద్ధకం, కొంతమందికి సాకులు. కానీ ఆశీర్వాదాలు మాత్రం నిండుగా మెండుగా కావాలి. అది జరిగేది కాదు. అందుకని ప్రార్థన చేయమని నేను అందరినీ కోరుతా ఉన్నాను. మరి ముఖ్యంగా కుటుంబస్తులు ఇంకా ప్రార్థన ఎక్కువగా చేసుకుంటే పరిస్థితులు మార్చబడతవి అన్న విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. పెంచండి. త్వరలో సాక్ష్యం కూడా మనం అమ్మాయి మాధవి నోట వినాలి. నా పరిస్థితి మారింది ప్రార్థన ద్వారా అన్న సాక్ష్యము బిడ్డ నోట దేవుడు ఉంచును గాక. దేవుడు చేస్తాడు. ఇస్సాకు వివాహం చేసుకున్నాడు రిబ్కాని మనందరికీ తెలుసు. అయితే రిబ్కాకు ఇస్సాకు పిల్లలు కలగలేదు. వాళ్ళు గొడ్రాలుగా ఉన్నారు. అందరూ తన భార్యను గొడ్రాలు అంటుందని ఇస్సాకు బాధేసి దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ఇస్సాకు ప్రార్థన విని రిబ్కాకు గర్భఫలాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. ఆదికాండం 25వ అధ్యాయము 21వ వచనం.
ఇస్సాకు భార్య గొడ్రాలు
ఇస్సాకు భార్య అయిన రిబ్కా గొడ్రాలు గనుక అతడంటే ఇస్సాకు తన భార్య అయిన రిబ్కా విషయమై దేవునికి ప్రార్థన చేశాడు, వేడుకొన్నాడు.
అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను. యెహోవా అతని ప్రార్థన విని
దేవుడు ఇస్సాకు ప్రార్థన విని అతని భార్య రిబ్కా గర్భఫలాన్ని దయచేశాడు.
అతని భార్య అయిన రిబ్కా
దేవునికి స్తోత్రం. ప్రార్థన ఫలాలను తీసుకొస్తుంది. ప్రార్థన గర్భఫలం తీసుకొస్తుంది. గర్భం లేని గొడ్రాళ్ళు ప్రార్థన చేస్తే వారు గర్భవతులైనట్లుగా వాక్యము తెలియచేస్తూ ఉంది. కాబట్టి గర్భవతులుగా లేని వారు ప్రార్థన గట్టిగా చేయండి, దేవుడు తప్పనిసరిగా ఇస్తాడు. ప్రార్థన ఆలకించే దేవుడు. ప్రార్థనే మీ జీవితాల్ని ఫలింపచేసేది, ప్రార్థనే అభివృద్ధి పరిచేది, ప్రార్థనే ఆశీర్వాదాలు తీసుకొచ్చేది, ప్రార్థనే స్థితిగతులు మార్చేది. ప్రార్థన మీద ఆధారపడవలసిందిగా, ప్రార్థన చేయవలసిందిగా దేవుడు తెలియచేస్తున్న మాటలు మీకు ఈరోజు నేను తెలియచేస్తా ఉన్నాను. ప్రార్థన చేయండి కదా. అన్న ఎల్కానా భార్య సంతానము లేదు, గొడ్రాలుగా పిలువబడతా ఉంది. ఇంట్లో ఉన్న పెనిన్నా హీనపరుస్తా ఉంది. ఆ బాధ తట్టుకోలేని అన్న దేవుని మందిరానికి వచ్చి దుఃఖముతో మొక్కుబడి చేసుకొని ఆత్మను కుమ్మరించుకొని ప్రార్థన చేసింది. దేవుడు అన్నాను జ్ఞాపకము చేసుకొని ఆమె గర్భాన్ని తెరిచాడు, గర్భఫలం ఇచ్చాడు. సమూయేలు మొదటి గ్రంథంలో మీ అందరూ చెప్పాను కాబట్టి 1:20 చదవండి.
కనుక అన్నా గర్భము ధరించి,
కనుక అంటే ఏంటి? ఆమె మందిరానికి వచ్చి ఆత్మను కుమ్మరించుకొని మొక్కుని ప్రార్థన చేసింది కనుక. అది కనుక అంటే
కనుక అన్న గర్భము ధరించి.
అన్న గర్భము ధరించగలిగింది. ప్రార్థన చేయటం ద్వారా ఆమె గర్భము ధరించుకోగలిగింది కదా. ఇంకా తొందరలో మనం సాక్షి అంటాం, గర్భం ధరించిన వాళ్ళు ప్రార్థన ద్వారా మాకు కలిగిందని చెప్పేవాళ్ళు వస్తారు. వెంకట్రావు గారు కూడా మాకు రెండో గర్భఫలం కావాలండి, నియాన్స్ పుట్టి చాలా రోజులు అయింది అంటున్నాడు. సరే, దేవుడు మరి అమ్మాయి మాధవికి కూడా రెండవ గర్భఫలాన్ని దేవుడు దయచేయును గాక. అది ప్రార్థనకే సాధ్యమవుతుంది అన్న సత్యము ఇక వాక్య భాగాల ద్వారా మనం వింటా ఉన్నాం. ప్రార్థన చేసేదాకా వారు గర్భఫలం లేనివారుగాను గొడ్రాలుగానే మిగిలిపోయిన వారు చాలామంది ఉన్నారు. వారిలో ఉదాహరణ చెప్పాలంటే రాహేలు. రాహేలుకి గర్భఫలము లేదు. ఆమె అందం ఉంటే ఉందేమో కానీ అందగత్తులందరూ గర్భవతులు కాలేరు ప్రార్థన చేసుకుంటే తప్ప. లేయా ప్రార్థన చేసింది. ఆమె గురి 30వ అధ్యాయం చూద్దాం. ఆది కాండంలో 17వ వచనం. లేయా ప్రార్థన చేసి ఇప్పుడు 5వ కొడుకును కంది, తర్వాత 6వ కొడుకును కూడా కంది, మళ్ళా గర్భవతి కుమార్తెను కూడా కంది, 7గురిని కంది ప్రార్థన చేసుకొని. లేయా ఆ విధంగా మరి జబ్బు కలిగినామ, జబ్బు కళ్ళ అమ్మాయి, ఎవరు లక్ష్య పెట్టని అమ్మాయి. ఆమె ప్రార్థన ద్వారా దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. కానీ సౌందర్యవతిరాలికి మాత్రం గర్వం ఎక్కువై ప్రార్థన చేయలేదు. చివరికి ఇక ప్రార్థన చేయకపోతే ఇక నేను గొడ్రాలుగానే ఉంటుంది, ఆల్రెడీ నింద వచ్చేసింది, నిందలు వచ్చేసినాయి, కాబట్టి నా నింద పోవాలంటే ప్రార్థన చేయవలసిందే అని ప్రార్థన చేయటం మొదలుపెట్టింది. 22వ వచనంలో ప్రార్థన చేసింది కాబట్టి దేవుడు రాహేల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. నిన్ను, నీ పరిస్థితిని, నీ నిందలను, నీ బాధలను జ్ఞాపకం చేసుకోవాలంటే ప్రార్థనే. ప్రార్థన చేసిన వారినే దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. ఆమె మనవి వింటాడు, ఆమె గర్భాన్ని తెరిచాడు కదా. దేవుని స్తోత్రం. మంచి కుమారుడు, ఫలించేటువంటి కొమ్మగా ఉన్నటువంటి కుమారుడు ఏ షేపునిచ్చాడు దేవుడు రాహేలు జీవితములో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన ద్వారా ఫలాలు పొందుకుంటాం, దేవుని సహాయం పొందుకుంటాం. ప్రార్థన చేయండి అని దేవుని యొక్క వాక్యం ద్వారా తెలియచేస్తా ఉంది. ఇంకొక మాట చెప్పాలంటే, మన భారాలు, మన కష్టాలు, మన వేదనలు, మన ఇబ్బందులు తొలగాలన్నా కూడా ప్రార్థన చేయవలసిందే. ఇశ్రాయేలు కష్టాలు, బాధలు తప్పించమని, విడిపించమని వారు మొరపెడితే దేవుడు దిగొచ్చాడు కిందకి. మోషేను పంపించాడు, వారి బాధల నుంచి విడుదల దయచేశాడు. వారి బానిసత్వ బతుకులు పోయి వారు విడుదల వచ్చి శ్రేష్టమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే దేశానికి వారు వెళ్ళగలిగారు. ఆ స్థితి కలగటానికి కారణం ప్రార్థనే. ప్రార్థన వల్లే కార్యాలు జరుగుతాయి. ప్రార్థన లేకపోతే కార్యాలు జరగవు. ఆ సత్యాన్ని మీరు గమనించాలని మరి ఒకసారి నేను మనవి చేస్తా ఉన్నాను. ప్రార్థన చేయండి, ఫలితం పొందండి అన్న విషయం మనందరికీ తెలుసు. మరి ఒకసారి మీకు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దానియేలు జీవితంలో కూడా వచ్చిన శోధన, నేరము తొలగించబడింది ప్రార్థనే. సింహాల బోల్లో వేసిన సింహాలు దానియేలుకు ఏ హాని కలక్కోకుండా అవి నోళ్లు మూయబడి కూర్చున్నవంటే ప్రార్థనే. పరలోకము నుంచి దేవుని దూత దిగి వచ్చింది కూడా దానియేలు ప్రార్థన బట్టే. దానియేలు చెబుతాడు కదా, ఏం చెప్పాడు దర్యావేషుకి? దేవుడు తన దూతను పంపి
ఆయన తన దూతను పంపి సింహాలు
సింహాలు నాకు ఏ హాని కలక్కోకుండా నోళ్ళు మూయించాడని చెప్పాడు.
వాటి నోళ్లను మూయించి.
ఎందుకో తెలుసా? ప్రార్థన వలన కదా. నోర్లు, ఎవరి నోళ్ళు మూయబడాలన్నా ప్రార్థన చేయాలి కదా. మనం కాపాడబడాలన్నా ప్రార్థన చేయాలి. గద్దించి సింహం నుంచైనా సరే కాపాడబడాలంటే ప్రార్థన మించిన ఆయుధము లేదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను మీరు గమనించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఇంకా ఏలియా ప్రార్థన చేశాడు, ఆకాశం మూయబడింది, వర్షాలు కురవలేదు. ఏలియా ప్రార్థన చేశాడు, మరలా ఆకాశం తెరవబడింది, వర్షాలు కురిసినాయి. ఏలియా ప్రార్థన చేశాడు, పరలోకము నుండి అగ్ని దిగి వచ్చి బలి అర్పణ దహించి వేసింది. అంతకుముందు 850 మంది ప్రవక్తలు కేకలు పెట్టారు, బయలు దిగిరమ్మన్నారు, అషేరా దేవుని పూజించారు, కేకలేశారు, కోసుకున్నారు, కొడ్డాలు పెట్టి బాదుకున్నారు, రక్తం చిందించారు, కేకలేశారు, రాబైలా రాబైలా దిగుబైలా దిగుబైలా అని ఎంతగానో అరిసి మొత్తుకున్నారు. కానీ ఆకాశము నుంచి అగ్ని దిగి రాలేదు. రాజులు మొదటి గ్రంథం 18వ అధ్యాయం చూద్దాం. 38 చదువులేం, అంతొద్దు కానీ.
అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా
అప్పుడు ఏలియా ప్రార్థన చేయుచుండగా దేవుని యొక్క అగ్ని దిగి వచ్చి దహన బలిని కాల్చివేసింది.
యెహోవా అగ్ని దిగి దహన బలి
అప్పుడు అందరూ అన్నారు కదా, యెహోవాయే దేవుడు అని. సత్య దేవుడెవరో, నిజమైన దేవుడెవరో రుజువుపరిచాడు కర్మేలు పర్వతం మీద ప్రవక్త అయిన ఏలియా గారు ప్రార్థన ద్వారా. కానీ ప్రార్థన ఎంత గొప్పదో మీరు గమనించాలి. యోబు తన జీవితంలో ఎన్నో కోల్పోయాడు, సమస్తాన్ని నష్టపరుచుకున్నాడు, అన్ని పోయినాయి, ఆరోగ్యం పోయింది, బిడ్డలు పోయారు, సంపదలు పోయింది, కలిమి పోయింది, ఆయనకున్నటువంటి పశు సంపద కూడా పోయింది. కానీ ప్రార్థన ద్వారా మళ్ళా క్షేమస్థితిని తెచ్చుకోవటమే కాదు, అంతకు ముందు ఉన్న దానికన్నా అధికముగా పొందుకోగలిగాడు కేవలం ప్రార్థన ద్వారా. దేవునికి స్తోత్రం. మీరు పోగొట్టుకున్నాయని తిరిగి సంపాదించుకోవాలంటే ప్రార్థన మించింది ఇంకోటి లేదన్నది మీరు గమనించాలి. దేవునికి స్తోత్రం కదా. నిజం, దేవుడు ఇస్తాడు కదా. మనం త్వరలో వింటాం, ఈ సంవత్సరంలోనే మనం వింటాం, నేను పోగొట్టుకున్న దాన్ని మన దేవుడు నాకు తిరిగి ఇచ్చాడు, నేను పొందుకున్నాను సాక్ష్యము దేవుడు మన సంఘంలో జరిగించునుగాక. చేస్తాడు దేవుడు, దేవుడు చేస్తాడు రా. ప్రార్థనలు చేయండి రా. ప్రార్థనలు ఎంత గొప్పవో అన్నది మీరు గమనించాలి. మరణకరమైన స్థితిలో ఉన్నటువంటి హిజ్కియా ప్రార్థన చేస్తే ప్రార్థన విన్న దేవుడు మరణకరమైన స్థితిని మార్చాడు, బాగు చేశాడు, ఆయుష్ 15 సంవత్సరాలు పొడిగించాడు. ఆరోగ్యాన్ని, ఆయుష్ని ఇవ్వగలిగింది ప్రార్థన కదా. కాబట్టి ప్రార్థన చేయండి అమ్మా. ప్రార్థన చేస్తేనే దేవుని సహాయాన్ని మనం పొందుకోగలుగుతామని వాక్యము తెలియజేస్తూ ఉంది. కుదరని రోగాన్ని దావీదు జీవితంలో కుదిర్చింది ప్రార్థనే. ప్రార్థన ద్వారా దావీదు స్వస్థత పొందాడు. ప్రార్థన ద్వారాగానే అతని స్థితి మార్చబడింది. గొర్రెలు కాసుకున్నటువంటి దావీదు ఇశ్రాయేలులకు పరిపాలన చేయటానికి రాజుగా సింహాసనాన్ని అధిరోహించాడు అంటే నిజంగా ప్రార్థనే. కాబట్టి ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమైందన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రార్థన స్థితిగతులు మార్చడమే కాదు కానీ మన పాప జీవితాన్ని సైతం మార్చగలదు. మన పాపాలను సైతం మార్చి మనల్ని నీతిమంతులుగా మార్చగలదు. సుంకరి నీతిమంతుడుగా మార్చబడ్డాడు అంటే కారణము ప్రార్థనే. లూకా భక్తుడు రాస్తాడు 18 అధ్యాయం లూకా సువార్త 13, 14 వచనాలు చదువుదాం.
సుంకరి దూరంగా
సుంకరి దూరముగా నుంచొని ఆకాశం వైపు తల ఎత్తటానికి కూడా ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొని, దేవా పాపినైన నన్ను కరుణించమని పలికాడు. దేవుడు కరుణించాడు, పాపాలు క్షమించాడు, అతని నీతిమంతుడుగా మార్చాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థనకున్న శక్తిని గమనించండి, ప్రార్థనా శక్తిని గ్రహించండి, ప్రార్థనలు చేయండి. ఇప్పుడున్న ప్రార్థనలు చాలటం లేదు, ప్రార్థనల సమయాన్ని పెంచండి. మా గదులున్నాయి ప్రార్థన చేసుకుంటానికంటే కాదు. కాబట్టి ప్రార్థన చేయాలి. మునిగిపోయే స్థితిలో ఉన్నటువంటి పేతుర్ని పైకి లేపింది ప్రార్థనే కదా. మత్తయి సువార్త 14 అధ్యాయంలో పేతురు ప్రార్థన చూద్దాం, 31వ వచనం.
వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్పవిశ్వాసీ,
ప్రభువా నన్ను రక్షించు అని ప్రార్థన చేస్తే యేసు ప్రభువారు చెయ్యి అందించి పైకి లేపి తీసుకొచ్చి దోణి మీదకు తీసుకొచ్చి అద్దరికి చేర్చే దేవుడు. నిన్ను ఒడ్డుకు చేర్చగలిగింది ప్రార్థనే. నిన్ను మునిగిపోకుండా అప్పుల్లోనా, బాధల్లోనా, సమస్యల్లోనా, ఇబ్బందుల్లోనా, దేంట్లోనైనా సరే మునిగిపోకుండా చేయగలిగింది ప్రార్థనే. ప్రార్థనలు చేయండి, బయటపడండి పరిస్థితుల నుండి. ప్రార్థన చేయకుండా పరిస్థితులు మారవరా. ఆ సత్యాన్ని మీరు గమనించాలని మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నా. దయ్యపు శక్తులను, ఉన్న ఆటంకములను తొలగించగలిగింది ప్రార్థనే కదా. సాంద్ర రోగముతో బాధపడుతున్న తన కుమారుని తీసుకొని వచ్చాడు తండ్రి. యేసు ప్రభువారు శిష్యులు చేయలేకపోతే యేసు ప్రభువారిని అడిగాడు. ఇప్పుడు యేసు ప్రభువారు ప్రార్థన చేశారు. 17వ అధ్యాయం చూద్దాము, మత్తయి సువార్త 18వ వచనం.
అంతటా యేసు ఆ దయ్యమును గద్దింపగా
ఆ యేసు ప్రభు వారు దయ్యాలను గద్దించాడు.
అవి వారిని వదిలి.
వదిలిపోయిన దయ్యపు శక్తులు, పట్టినటువంటి శక్తులు వదిలిపోవాలంటే ప్రార్థన కావాలి కదా కదా. కొంతమంది అవి బట్టి ఈ బట్టి వ్యసనాలకి బానిసలయ్యి సాతాను స్వాధీనంలో ఉంటున్నారు. అలాంటివి వదిలిపోయి మళ్ళీ మారి మందిరానికి రావాలంటే అవి వదిలిపోవాల్సిందే. అవి గద్దించబడాలి అంటే ప్రార్థన కావాలి, ప్రార్థన కావాలి. ప్రార్థన చేయండి, దేవుడు తప్పనిసరిగా కార్యం చేస్తాడు. పౌలు శీలలు చెరసాల్లో వేయబడ్డారు. వారు అర్ధరాత్రి ప్రార్థన చేశారు. దేవుని శక్తి పరలోకం నుంచి భూమి మీదకు దిగి వచ్చింది. చెరసాల పునాదులు సైతం అదిరిపోయినాయి. వాళ్ళకున్న సంకెళ్ళు బంధకాలన్నీ ఊడిపోయినాయి. ప్రార్థనకే సాధ్యం అది. ప్రార్థన చేయండి, మీ బంధకముల నుంచి విడుదల పొందండి. దేవుడు బంధకములు తొలగిస్తాడు. ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను గుర్తించండి. మనం అందుకని కొంతమంది మనల్ని ఏమంటారు తెలుసా మీకు? ఒక టైటిల్, వాళ్ళు ప్రార్థన వాళ్ళే. మన పేరు అది. అన్ని జనాంగం మన, ఎందుకంటే మనం ఆ మధ్యలో ఉన్నాం కనుక వాళ్ళు అంటారు, వాళ్ళే ప్రార్థన వాళ్ళు అంటారు. ప్రార్థన వాళ్ళు ప్రార్థనలు చేయక, విశ్వాసులు విశ్వాసం లేక నేతి బీరకాయ అయిపోతే సుఖమే ఉంది. ప్రార్థనలు చేయండి, బంధకాలు ఊడిపోతాయి. సిలువు మీద ఉన్నటువంటి రెండవ దొంగ యేసు ప్రభు వారికి ప్రార్థన చేశాడు. అయ్యా నీ రాజ్యం వస్తే నన్ను జ్ఞాపకం చేసుకొని. ఆ ప్రార్థనే వాడిని ఆ రోజే పరదేశికి తీసుకెళ్ళింది. నీ ప్రార్థన పరదేశికి తీసుకెళ్తుంది. ఎంత శక్తి కలిగిందండి ప్రార్థన. మూడు ఆకాశంలో ఉన్నటువంటి పరదేశిలోకి ఎవరు వెళ్ళగలుగుతారా? ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేయకోకుండా ఏం వెళ్తావు? కాబట్టి ప్రార్థనకు ఉన్న శక్తిని గమనించండి. పరిస్థితులు మారాలన్నా, అవసరాలు తీరాలన్నా, స్వస్థతలు కలగాలన్నా, ఉన్న బంధకాలు ఊడిపోవాలన్నా, బ్రతుకులు మారాలన్నా, పరిస్థితులు మరలా అనుకూలంగా రావాలన్నా, పోగొట్టుకున్నవి తిరిగి పొందాలన్నా ప్రార్థన మించిన సాధనం లేదు. కాబట్టి ప్రియులారా, ప్రార్థనలు చేయండి, విజయాలు పొందండి, అనుకున్నాయి పొందుకోండి. దేవుని సహాయము మీ అందరికీ కలుగును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. అటు తల్లి.
ప్రార్థనలో పోరాడునది ఉండకపోవుట అసాధ్యము.